గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు, రాజకీయంగా మారుతున్నటువంటి పరిస్థితులు కూడా గమనిస్తే ఈ రాష్ట్ర ప్రజలకి తేట తెల్లమవుతుంది చంద్రబాబు నాయుడు గారు చెవులో పూలు పెడుతున్నారని. చంద్రబాబు నాయుడు గారు చెవులో పూలు పెడతారనే విమర్శ మొదటి నుంచి ఉన్నా కూడా మరి సుప్రీంకోర్టు తేట తెల్లం చేసేంత వరకు రాష్ట్ర ప్రజలకు అర్థం కావడం లే. మరి ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులో లేదా చంద్రబాబు మేనేజ్మెంట్ స్కిల్స్ మహా గొప్పవో కానీ ఎన్నికలకు పూర్వము ఏదైతే చంద్రబాబు పంది అన్నాడో అది ఈరోజు నంది అవుతుంది. ఎన్నికలకు పూర్వం ఏదైతే చంద్రబాబు ఆ రోజు నంది అన్నాడో ఈరోజు పంది అవుతా ఉంది. అందులో ఉదాహరణకి నాలుగే నాలుగు విషయాలు మాట్లాడుకుందాం. మొట్టమొదటగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి తెలుగుదేశం పార్టీకి ప్రధాన అస్త్రంగా పనిచేసింది land titling act. Land titling యాక్ట్లో జగన్ గారు కొత్తగా తీసుకొచ్చింది కానీ చేసుకొచ్చింది కానీ ఏం లేదు. చంద్రబాబు మిత్రమండలి అయినటువంటి బీజేపీ సహిత ఎన్డీఏ ప్రభుత్వము 2019-24 మధ్య ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని 24, 29 జిల్లాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని 29 జిల్లాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చింది. అది బాగా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి రీసర్వే కార్యక్రమం బాగా కొనసాగించిన వారికి ఇన్సెంటివ్స్ ఇచ్చింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 400 కోట్ల ఇన్సెంటివ్స్ ఇచ్చింది. 400 కోట్ల ఇన్సెంటివ్స్ ఇచ్చింది. ఇది ఈరోజు చంద్రబాబు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే ఆ రోజు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నింది. వాళ్ళే ఆ రోజు ఇన్సెంటివ్స్ ఇచ్చారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఆయన పేరు పవన్ కమల్ హాసన్ అని కూడా అంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ప్రత్యేకించి కోస్తా ఆంధ్ర ప్రాంతంలో చాలా ఇది దుర్మార్గమైనటువంటి ఒక పథకంగా అభివర్ణించుకుంటూ వచ్చినారు. అంటే పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది, అదేవిధంగా ఏదైతే సర్వే రాళ్ల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. కాబట్టి ఈ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆక్రమించుకుంటారు, ఈ భూములు మీవి కాదు, మీ భూములు మీవి కాదు, ప్రభుత్వానివే లేదా జగన్మోహన్ రెడ్డివా అనేసి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మరీ ముఖ్యంగా ఇంతటి దుర్మార్గమైనటువంటి ఈ ప్రభుత్వాన్ని కూలదోయాల, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను మేము రాగానే రద్దు చేస్తామని ప్రచారం చేసుకుంటూ వచ్చారు. అంటే ప్రజలకి నరనరాల్లో కూడా అబద్ధాల్ని నిజంగా వర్ణించి ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలు విధాలుగా సంక్షేమ పథకాల ద్వారా కానీ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా కానీ ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తే, ఆ మంచిని కూడా మర్చిపోయి ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసే విధంగా అంత గొప్పగా విష ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. మరి ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను దీన్ని రిపీల్ చేస్తాము అనేసి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినాక, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినాక 24లో శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టినారు, repealing of land titling act అని. అంటే దీన్ని వాపస్ తీసుకోవాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు. పోనీ తీరా జరిగింది ఏంటంటే ఎక్కడ కూడా బీజేపీకి ఒక లేఖ కూడా రాయలే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను దీన్ని రద్దుపరచండి, దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఉండేది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ టీడీపీల కూటమి ప్రభుత్వమే. మరి ఈ రోజు కూడా అది కొనసాగుతూ ఉంది. మొన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాష్ట్రంలో ఇది జగన్ గారి హయాం నుంచే మొదలయ్యింది, కేంద్రంలో 29 రాష్ట్రాల్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వచ్చింది 2022 నుంచి. మోడీ గారు తీసుకొచ్చారని మోడీ గారిని పొగిడి జగన్ గారి హయాంలోనే దీన్ని తీసుకొని వచ్చారు. రాష్ట్రంలో రీసర్వే పూర్తి అయిందని కూడా చెప్తూ ఇది దీనివల్ల రైతుల ఆస్తులకు భద్రత కల్పించేటువంటి చట్టంగా అభివర్ణించారు. నిజమే, 100 సంవత్సరాల క్రితం ఎప్పుడో బహుశా 1928లో అనుకుంటా బ్రిటిష్ ప్రభుత్వము సర్వే నిర్వహించి రైతుల యొక్క వివరాలు వారు వారి స్వాధీనంలో, వారి అనుభవంలో, వారు హక్కుగా కలిగినటువంటి వారికి వంశపారంపరంగా వారికి చెందినటువంటి భూముల వివరాలను పొందుపరుస్తూ ఒక రికార్డు తయారు చేశారు. దాని తర్వాత అనేక లావాదేవీలు జరిగాయి, అనేక రకాలుగా మార్పు చేర్పులు జరిగాయి. దాని తర్వాత 100 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం పట్టించుకోలే.
గత 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకించి నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి సూచనల మేరకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దేశంలోని 29 రాష్ట్రాల్లో అమలైంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలైంది. మనకున్నటువంటి 15,000 సచివాలయాల ద్వారా, ప్రతి ఒక్క సచివాలయంలో ఉన్నటువంటి సర్వేయర్ల వ్యవస్థ ద్వారా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అద్భుతంగా అతి వేగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దానికి సంబంధించినటువంటి రీసర్వే పూర్తి చేశారు. దీన్ని కేంద్రం కితాబిచ్చింది. మరి దీన్నే భూములు కొట్టేసేటువంటి ఒక చట్టంగా, ఒక దుర్మార్గపు చర్యగా ఎన్నికలకు ముందు ప్రచారం చేసిన ఇదే పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు నాయుడే ఈ రోజు దాన్ని శ్లాఘిస్తా ఉన్నారు, పొగుడుతా ఉన్నారు. ఇది మేము తెచ్చాం, మా కూటమి ప్రభుత్వం తెచ్చింది, మేము 100 సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వం చేయింది మేము చేసామని. అంటే ప్రజల చెవిలో ఏమైనా పూలు పెట్టుకున్నారా చంద్రబాబు అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తాను. నిజమే, ప్రజల చెవిలో పూలే పెట్టుకున్నారు, ప్రజల చెవిలో పూలు పెట్టారు మీరు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎన్నికల్లో మీకు ప్రజలు ఓట్లేశారు. మరి అదేవిధంగా తిరుమల శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైనటువంటి ప్రసాదమైనటువంటి లడ్డూ మీద జరిగినటువంటి దుష్ప్రచారం, జగన్ గారు ఓడిపోగానే, అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలు అమలు చేయలేదనో, ప్రజల్ని మోసం చేశారనో, ఆయన మేనిఫెస్టోను మాఫీ చేశారనో విమర్శలు వస్తున్నటువంటి తరుణంలో, కరెంటు బిల్లులు ఇబ్బడి ముబ్బడిగా పెంచేసి 20,000 కోట్ల వసూలు చేశారనేటువంటి తరుణంలో, రాష్ట్రంలో ప్రజల నుండి వ్యతిరేకత వస్తున్నటువంటి తరుణంలో డైవర్షన్ గురించి తిరుపతి లడ్డూలో, పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారు అని తెర మీదకి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు నేరుగా విమర్శ చేశారు, నేరుగా విమర్శ చేశారు. ఎక్కడ కూడా దీన్ని ఇటువంటి ఆరోపణలు వచ్చినాయని కానీ లేదా దీని మీద విచారణ చేస్తున్నామని కూడా కాదు, నేరుగా ఆరోపణ చేశారు, జగన్ గారిని ఉద్దేశించి మాట్లాడారు. దీన్ని మరికొంత ముందుకు తీసుకెళ్తా పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో కనకదుర్గమ్మ గుడి మెట్లు కడుగుతూ తాను సనాతన ధర్మాన్ని పాటిస్తానని, ఇది అతిపెద్ద అపచారమని, ఈ దేశంలోని ప్రపంచంలోని వెంకటరమణ స్వామి భక్తులందరూ కూడా దీన్ని ఖండించాలని, ఈ అపచారము జరిగింది కాబట్టి అందరూ కూడా సాయంత్రం పూట వెంకటరమణ స్వామి స్తోత్రాలు పఠించాలని అని హిందుత్వాన్ని జగన్ గారి ప్రభుత్వము కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా వ్యవహరించిందని మరి ఒకసారి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు.
పైపెచ్చు ఇదే తిరుపతి లడ్డును అయోధ్యకు రామ మందిరానికి పంపించారనేసి కూడా ఉత్తరాదిలో ఉన్న రామ భక్తులందరినీ కూడా టార్గెట్ చేస్తూ కూడా మాట్లాడారు. నేషనల్ మీడియా కూడా మాట్లాడారు. మరి అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు, లోకేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడినారు. ప్రతి ఒక్క జిల్లాలోనూ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ మాట్లాడినారు. ఆ రోజు సుప్రీంకోర్టులో దీనిపైన ఒక పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో జడ్జిలు నేరుగా దీని మీద ఆర్గ్యుమెంట్స్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్ని ఉతికి ఆరేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి అయినటువంటి నాకు తెలిసి సిద్ధార్థ లూథ్రా అనే అడ్వకేట్ని కూడా ఆ రోజు ఉతికి ఆరేశారు. ఇది ఎంక్వైరీ దశలో ఉండగా మీరు ఇలా ఎలా ప్రచారం చేస్తారు? ఇది ఎమోషనల్ సబ్జెక్ట్. ఇది భారతదేశ ప్రజలు, యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ సంబంధించినటువంటి సెంటిమెంట్, ఎమోషన్కి సంబంధించినటువంటి విషయాన్ని దీన్ని రాజకీయానికి వాడతారని ఆ రోజే చివాట్లేశారు. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎంక్వైరీ చేసినటువంటి సిబిఐ దీన్ని క్లీన్ చిట్ ఇచ్చింది. దీన్ని క్లీన్ చిట్ ఇస్తే ఇదే పచ్చ మీడియా ఏదైతే భుజాన మోసినారో ఇటువంటి దుర్మార్గమైనటువంటి అపవాదుల్ని, నిందల్ని జగన్ గారి పైన వేసేటువంటి కార్యక్రమంలో ముందరుండి నడిపించినారో వాళ్ళు ఈరోజు ఇది టాపిక్ అయిపోయింది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది చర్చించాల్సినటువంటి అంశం కాదని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈరోజు ఈ సనాతని ఏమయ్యాడు, ఈ చంద్రబాబు నాయుడు ఏమైనారు? మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హిందువులను మీరు బాధ పెట్టినారు. అయితే ఇది ఎటువంటి జంతు కొవ్వులు కానీ, ఎటువంటి అడల్ట్రేటెడ్ ఘీ కానీ తిరుపతి లడ్డూ ప్రసాదంలో ఉపయోగించలేదు, అది కల్తీ జరగలేదనేసి ఈరోజు సిబిఐ విచారణ చేసి తేటతెల్లం చేసిన తర్వాత ఒక్క నిమిషమైనా నువ్వు హిందువుగా పుట్టి ఉంటే, చంద్రబాబు నాయుడు నువ్వు హిందువుగా పుట్టి ఉండింటే ఒక్క నిమిషమైనా నీకు ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేటువంటి అర్హత ఉందా? ఇది చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నాను సూటిగా. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులను ఆర్ఎస్ఎస్, బజరంగదళ్, విశ్వ హిందూ పరిషత్తు, బీజేపీ పార్టీ వారిని మరి హిందుత్వాన్ని మా పేటెంట్ రైట్గా మేము ఓట్ల కోసం ఉపయోగించుకోవచ్చినటువంటి వారందరినీ కూడా, ఈ పవన్ కళ్యాణ్ లాంటి కుహానా మేధావులందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నా, ఒక్క నిమిషమైనా చంద్రబాబు నాయుడు ఆ పదవిలో కూర్చునే దానికి అర్హత కలిగిన వ్యక్తి బహిరంగంగా క్షమాపణ చెప్పాలా లేదా? బహిరంగంగా క్షమాపణ చెప్పాలా లేదా? తిరుపతి వెంకటరమణ స్వామి పాదాల చెంత ఆయన కూర్చొని ఈ రాష్ట్ర ప్రజలకు, హిందూ జాతికి మొత్తానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఈ విధంగా ఇంకొక పువ్వును రాష్ట్ర ప్రజల చెవిలో పెట్టినటువంటి విషయాన్ని కూడా ఈరోజు తేటతెల్లమైంది. మరొక విషయము అమరావతి గురించి మాట్లాడాలి. మొన్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించి ఏదైతే జగన్ గారు తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టు రాయలసీమ ప్రాంతంలో 10 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చేటువంటి ఎస్ఆర్బిసి, తెలుగుగంగ, గాలేరు నగరి, కేసీ కెనాళ్లకు సంబంధించినటువంటి ఆయకట్టుకు నీళ్లు ఇవ్వడానికి ఇది ఒక స్టెబిలైజేషన్ ఆఫ్ సోర్స్గా మాత్రమే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకొచ్చాం, ఇది కొత్త ప్రాజెక్ట్ కాదని జగన్ గారు పదే పదే చెప్పినప్పటికీ గ్రీన్ ట్రిబ్యునల్లో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఏదైతే పెండింగ్ ఉందో, ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ రైతులు ఎన్జీటీకి పోయి స్టే తెచ్చారో ఈ ప్రాజెక్టు మీద, ఆ ఎన్జీటీలో వాదనలు వినిపించాల్సినటువంటి చంద్రబాబు ప్రభుత్వం వినిపించకపోగా, ఈ ప్రాజెక్టును స్వయంగా చంద్రబాబు గారు అడ్డుకోగా, మరి ఒక చీకటి ఒప్పందము రేవంత్ రెడ్డి గారి మధ్య, చంద్రబాబు నాయుడు గారి మధ్య జరిగిందన్న విషయం సమాజానికి బయటికి రేవంత్ రెడ్డి గారే స్వయంగా అసెంబ్లీలో మాట్లాడి తెలియజేయడంతో, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నేనే ఆపించాను చంద్రబాబు నాయుడుకి చెప్పి అనేసి ఆయన మాట్లాడడంతో ఇది ఒక చర్చనీయాంశమైనటువంటి విషయంగా ప్రజల్లోకి వచ్చింది. మరి ఈరోజు ఇటువంటి సందర్భంలో జగన్ గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క అవసరాల గురించి కూడా చర్చిస్తూ, రాయలసీమలో వెనుకబాటు తనాన్ని గురించి కూడా ఆయన ప్రశ్నిస్తూ అమరావతి గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు జగన్ గారు. దాంట్లో తమకి ఏది కావాలో అది జగన్ గారి ఉద్దేశము, అమరావతి నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి ఆదాయము రాష్ట్ర ప్రజలకు చెందాలి, రాష్ట్ర ఖజానాకు రావాలి. కాబట్టి 30,000 అయినా 40,000 అయినా 50,000 ఎకరాలైనా ప్రభుత్వ భూముల్లో రాజధాని నిర్మించాలా, లేదా ప్రభుత్వ భూములు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ద్వారా కొనుగోలు చేసి రాజధాని నిర్మించాలని భావించారు. అదే చెప్పుకుంటూ వచ్చారు. తాను ఏ రోజు రాజధానికి వ్యతిరేకం కాదని కూడా చెప్పుకుంటూ వచ్చారు. పోనీ ఆ ప్రాంతంలో రాజధాని పెట్టడానికి కూడా తాను వ్యతిరేకం కాదని కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి ల్యాండ్ పూలింగ్ అనేటువంటి ఒక యాక్ట్ తీసుకొని రావడం వెనక లక్షల కోట్ల దోపిడీకి ఉన్నటువంటి కుట్ర అన్న విషయాన్ని తెలియజెప్పలేకపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక రాజధాని, మూడు రాజధానులు అనేది సమస్య కాదు. ఎవరు కూడా విజయవాడ ప్రాంతంలోనూ అమరావతి ప్రాంతంలోనూ రాజధాని నిర్మాణానికి ఎవరు వ్యతిరేకం కాదు. చంద్రబాబు గారు తలపెట్టినటువంటి దోపిడీకి మాత్రమే వ్యతిరేకమన్న విషయాన్ని ఆయన తెలియజెప్పే క్రమంలో చంద్రబాబు గారు ఒక ప్రచారాన్ని తీసుకొని వచ్చారు, జగన్ గారు అమరావతికి వ్యతిరేకమని. నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్న రాష్ట్రంలోని 13 జిల్లాల ప్రజల్ని ప్రశ్నిస్తా ఉన్న ఈ రాష్ట్రంలోని సంపద ప్రతి ఒక్క రూపాయి కూడా 13 జిల్లాల ప్రజలకు సంబంధించినదే. 13 జిల్లాల్లోని ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వము నడుస్తూ ఉంది. అభివృద్ధి కార్యక్రమాలకు కానీ సంక్షేమ కార్యక్రమాలకు కానీ ప్రతి ఒక్క రూపాయి కూడా వినియోగించడము జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య మాట్లాడింది ఒక మాట మీరు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మీకు అందరికీ కూడా. జగన్ గారు అమరావతి పూర్తి చేసింటే కనీసం రాష్ట్రానికి 5 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వచ్చుండేది, లేదా ఆ మేరకు ఆస్తులు మిగిలి ఉండేటివని మాట్లాడారు. అంటే 35,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ యాక్ట్ ద్వారా ఏదైతే మీరు భూములు సేకరించారో చంద్రబాబు నాయుడు గారు, దాంట్లో 1450 గజాలు ప్రతి ఎకరాకు కూడా రైతుకు చెందుతుంది అన్నారు, డెవలప్డ్ ప్లాట్స్. మరి 35,000 ఎకరాలు మీరు గతంలో ఫేజ్ 1లో సేకరించినవి కానీ ఇప్పుడు ఫేజ్ 2లో మీరు తలపెట్టినటువంటి 15,000 ఎకరాలను సేకరించే కార్యక్రమం అంటే సమీకరించేటువంటి కార్యక్రమంలో కానీ మొత్తం 50,000 ఎకరాలకు కూడా ఆ రోజుల్లో మీరు సిఆర్డిఏ బిల్లు తీసుకొచ్చిన తరుణంలో 10 లక్షల రూపాయలకు మించి ఎకరా భూమి విలువ లేదు అక్కడ. పోనీ 20 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా, 20 లక్షల రూపాయలు ఇచ్చినా, పోనీ 30 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా ఈ 50,000 ఎకరాలకు సంబంధించి 15,000 కోట్ల రూపాయలు మాత్రమే ప్రభుత్వానికి ఖర్చు అయ్యేది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 15,000 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి 50,000 ఎకరాలను మీరు భూసేకరణ ద్వారా రైతులకు డబ్బు చెల్లించి ప్రభుత్వం కొనుగోలు చేసి ఉంటే ఈరోజు ఎకరానికి 2,800 గజాల చొప్పున చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది గజం 1,00,000 రూపాయలు పలుకుతుంది, తాను గతంలో హైదరాబాద్లో చేశాను, ఇక్కడ రిప్లికేట్ చేస్తానని చెప్తున్నారు. 2,800 గజాలు ఒక ఎకరానికి ప్రభుత్వానికి మిగిలితే, అంటే రోడ్లకు కానీ కామన్ ఏరియాస్కి కానీ ఇతర వ్యవస్థలకు కానీ ప్రభుత్వ వ్యవస్థలకు కానీ తీసుకొని పోగా మిగిలినవి. మరి ఎకరం పైన 28 కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది కాదా? అంటే 50,000 ఎకరాల మీద 14 లక్షల కోట్ల ఆదాయం వచ్చి ఉండేది కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి 14 లక్షల కోట్ల రూపాయలు 13 జిల్లాల్లో ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రము కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం అభివృద్ధి చెందేది కాదా అని నేను ప్రశ్నిస్తాను చంద్రబాబు నాయుడు గారిని. మీరెందుకు ఆలోచన చేయలేదు ఆ విధంగా అంటే, రాష్ట్ర విభజన జరిగిన తరువాత రెండో రోజు నుంచే మీరు మొదలుపెట్టినటువంటి కుట్ర, మీరు నాటినటువంటి ఒక విషబీజం, జరిగింది ఏదో జరిగిపోయింది, కొత్త రాష్ట్ర నిర్మాణానికి మనకు డబ్బులు అవసరము, కొత్త రాజధాని మనమే నిర్ణయించుకుందాం, కేంద్రం నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు తెచ్చుకుందామని మొట్టమొదట మాట్లాడింది మీరే. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ యావత్ రాష్ట్రము అప్పటికే ఇంకా తేరుకోని పరిస్థితుల్లో కూడా ముందుగా మీరే మాట్లాడి 5 లక్షల కోట్ల అప్పు తెస్తామన్నారు. అంటే మీ మధ్యలో ఆలోచన వచ్చేసింది, ఒక క్రైసిస్ నుంచి ఏ విధంగా కూడా సంపద సృష్టించాలి, మీ కొరకు మీ వర్గం కొరకు ఏ విధంగా మీరు సంపద సృష్టించాలని ఆలోచన చేశారు. అప్పటికే ఒక ప్లాన్ చేసుకున్నారు, దాన్ని అమలు చేశారు. దాన్ని అమలు చేసే ఉద్దేశంతోనే మీ పచ్చ మీడియా బాకా ఊదింది అనుభవజ్ఞుడైనటువంటి నాయకుడు కావాలని. ఆ విధంగా మీరు సింగపూర్ తరహా రాష్ట్రాన్ని నిర్మిస్తాము, షాంఘై తరహా రాజధాని నిర్మిస్తాము అనేసి మీరు చేసిన ప్రచారాన్ని నమ్మి ప్రజలు మీకు ఓట్లేశారు 14లో. సో ఆ విధంగా మీరు మొదలుపెట్టినటువంటి ఈ స్కామ్లో అత్యధిక భాగం భూములు మీ వాళ్ళవి, మీరు కొన్నవి. అంటే ఇందులో ల్యాండ్ పూలింగ్ ద్వారా మీరు భూ సమీకరణ ద్వారా మీరు రూపాయి ఎందుకు ఖర్చు పెట్టలేదంటే, 20,000 కోట్ల లేక కాదు, 15,000 కోట్ల లేక కాదు. ఎన్నికలకు ముందు మీరు అది ఏమి పసుపు కుంకుమకు డబ్బులు ఇచ్చారు 15-20 వేల కోట్లు. డబ్బులు లేక కాదు, మీరు ఎందుకు ఖర్చు పెట్టలేదంటే మీరు డబ్బులు ఖర్చు పెట్టి భూములు కొంటే ప్రభుత్వానికి వస్తుంది ఆదాయం, మీకు రాదు కాబట్టి కేవలం ల్యాండ్ పూలింగ్ చేశారు. మరి ఇదే జగన్ గారు 20,000 కోట్లు ఖర్చు పెట్టి 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. అది ప్రజల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి. రాష్ట్ర ప్రయోజనాల పట్ల రాష్ట్రంలో సంపద సృష్టించేటువంటి ఆలోచన మీకు ఉండింటే ఖచ్చితంగా ఒక 15-20 వేల కోట్ల రూపాయలతో మీరు భూములు కొని ఉండేవారు. 50,000 ఎకరాలకు మహా అయితే మరొక 50,000 కోట్ల రూపాయలతో రాజధాని నిర్మాణం చేసి ఉండేవారు. ఎంతో కొంత 1 లక్ష మందికో 2 లక్షల మందికో ఆ ప్రాంతంలో నివాసం ఉంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు మీరు మీకు పడిన ధరకు ప్లాట్లు ఇచ్చినా ఇళ్ల స్థలాలు ఇచ్చినా కూడా రాజధాని నిర్మాణం జరిగి ఉండేది. ప్రతి ఒక్క బ్యాంకు ఆ ఉద్యోగస్తులకు అప్పులు ఇచ్చి ఉండేవారు, రాజధాని నిర్మాణం జరిగి ఉండేది. ఇదేం రాకెట్ సైన్స్ కాదు. అయితే మీరు చెవిలో పూలు పెట్టడంలో సక్సెస్ అయ్యారు. ఇది మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పెట్టినటువంటి మూడవ చెవిలో పువ్వు. మరి చిట్ట చివరిగా రాయలసీమ ప్రాంత ప్రజలకు ఈ మధ్య మీరు పెట్టినటువంటి అతిపెద్ద పువ్వు ఉంది, గోదావరి బనకచర్ల అనేసి. గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ కడతాం 1,00,000 కోట్లతో, బొల్లపల్లిలో రిజర్వాయర్ నిర్మిస్తాము, ఆ రిజర్వాయర్లోంచి నీళ్లు రాయలసీమకి ఇస్తాము, శ్రీశైలం డ్యాంలో ఏదైతే నీళ్లు నిల్వ ఉంటాయో అవన్నీ తెలంగాణను వాడుకొని ఇస్తామని మీరును మీ నిమ్మల రామానాయుడు ఇద్దరు కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా గోదావరి నుంచి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ ద్వారా సోమశిలకు నీళ్లు ఇవ్వడానికి మాత్రమే మీరు 2019లో డిపిఆర్ చేసి పనులు మొదలుపెట్టారు. అదేవిధంగా వాటితో పాటు గుండ్రేవుల ప్రాజెక్టు కూడా డిపిఆర్ చేశారు, కానీ పనులు మొదలు పెట్టలేదు. ఎందుకంటే గుండ్రేవుల ప్రాజెక్టు ద్వారా లబ్ధి పొందేది రాయలసీమ ప్రాంతం కాబట్టి. మరి అదేవిధంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమలో అప్పటికే నిర్మాణంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాజెక్టు ఎస్ఆర్బిసి కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, Tungabhadra project high level canal కావచ్చు, లో లెవెల్ కెనాల్ కావచ్చు, మరియు వీటి నిర్మాణానికి వీటిపైన నిర్మాణం అవుతున్నటువంటి ప్రతిపాదనలో ఉన్నటువంటి మరికొన్ని ప్రాజెక్టులను కూడా మేము టేకప్ చేయడము, రాయలసీమ డ్రాట్ మిటిగేషన్ ప్రాజెక్టుల ద్వారా ఒక 40,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసేటువంటి కార్యక్రమాన్ని మేము చేపట్టాం. అందులో భాగంగానే ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా ఖచ్చితంగా ఒక అష్యూర్డ్గా నీటిని ఏర్పాటు చేయాలంటే తెలంగాణకు సంబంధించినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానీ, దిండి ప్రాజెక్టు కానీ, శ్రీశైలం డ్యాంలో 800 అడుగుల వరకు కూడా నీళ్లు రానివ్వకుండా తోడేటువంటి పరిస్థితి ఉండడంతో, అదేవిధంగా తెలంగాణ తమ విద్యుత్ అవసరాల గురించి నీళ్లు 800 అడుగులు కూడా రానివ్వకుండా దిగువకు విడుదల చేసి పవర్ జనరేషన్ చేస్తుండడంతో మేము ఆల్టర్నేటివ్గా వాటికంటే ఒక అడుగు ముందుకు పోయేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది కేవలం తెలంగాణను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రాంతంలో ఏదైతే మీరు వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ద్వారా నీళ్లు తీసుకొని పోతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మా రాయలసీమ ప్రాంతానికి న్యాయం చేసే విధంగా జగన్ గారు చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా వెలిగొండ ప్రాజెక్టు పైన చిత్తశుద్ధితో, అది వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రాజెక్టు, దాని మీద చిత్తశుద్ధితో 2 టనల్స్ పూర్తి చేసి వెలిగొండ ప్రాజెక్టును కూడా 26లో జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు, పనులు చేశారు, ఖర్చు పెట్టారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీ ఉద్దేశం వల్ల రేవంత్ రెడ్డికి మేలు చేయడము, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి తెలంగాణకు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కర్ణాటకకు మేలు చేయడం తప్ప మీరు రాయలసీమను మీరు ఏదో దాన్ని ఉద్ధరించాలని కాదు, రాయలసీమకు మేలు చేయాలనే ఆలోచన మీకు ఏ కోశానా కూడా లేదు చంద్రబాబు నాయుడు గారు. గతంలో మీరు చేసిన మోసం మరి ఒకసారి మీకు గుర్తు చేస్తా. ఏదైతే పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని అనుమతులను రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారో, రాజశేఖర రెడ్డి గారు కుమారుడు ఆ అనుమతులను ఉపయోగించుకొని ప్రాజెక్టును మొదలుపెట్టారు. మరి రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన అనుమతులన్నీ కూడా వచ్చిన తర్వాత, సిడబ్ల్యూసి అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఎగువ రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, కర్ణాటకలు అప్పటికే నిర్మాణంలో ఉన్న వారి ప్రాజెక్టులకు ఈ ఇంటర్ బేసిన్ ట్రాన్స్ఫర్ ద్వారా ఏదైతే గోదావరి బేసిన్ సంబంధించిన నీళ్లను కృష్ణా బేసిన్కు ఉపయోగించుకుంటున్నప్పుడు ఎగువ రాష్ట్రాలకు ఏదైతే ట్రిబ్యునల్లో అప్పటికే కల్పించిన హక్కు ఉందో అప్పర్ రైపీరియన్ స్టేట్స్కి అందులో 50% వాడుకోవచ్చు అనేసి 45 టీఎంసీలు వాడుకోవడానికి వాళ్ళు ప్రాజెక్టులు డిపిఆర్లు రూపొందించుకోవడము, అపర్ భద్ర ప్రాజెక్టులో ఆ నిర్మాణం పూర్తి చేసుకోవడము దాదాపుగా కర్ణాటక ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా అప్పటికే నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఈ వాటాను తాము ఉపయోగించుకున్నట్లుగా వాళ్ళు సిడబ్ల్యూసికి డిపిఆర్లు సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండానే మనం దాదాపు 85 టీఎంసీలు పైన, 80 టీఎంసీల పైన నీళ్లు కోల్పోయాం. ఇప్పుడు మళ్ళీ నువ్వు గోదావరి బనకచర్ల ప్రాజెక్టు తీసుకొస్తాం, 200 టీఎంసీలు స్టోర్ చేస్తాము బొల్లాపల్లిలో నిర్మాణం చేసి అని మళ్ళీ మీరు డిపిఆర్ తీసుకొని పోయి రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా సిడబ్ల్యూసికి ఇస్తే రేవంత్ రెడ్డి అభ్యంతరం చెప్పాడు, కర్ణాటక అభ్యంతరం చెప్పదు. ఎందుకంటే ఆ డిపిఆర్ అప్రూవ్ చేయడానికి నెలన్నర, 2 నెలలు, 3 నెలలు పడుతుంది. కానీ ఈ ప్రాజెక్ట్ చేయడానికి 25 సంవత్సరాలు పడుతుంది. ఈ 25 సంవత్సరాల పాటు పైన ఎగువ రాష్ట్రాల్లో ప్రాజెక్టులు ఇప్పటికే నైవేలి ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మాణానికి సిద్ధపడతా ఉంది తుంగభద్ర డ్యాంకు ఎగువన కర్ణాటక. అదేవిధంగా పాలమూరు, రంగారెడ్డి, దిండి ఇటువంటి ప్రాజెక్టులన్నిటికీ కూడా అప్రూవల్ వస్తుంది. ఈ డైవర్షన్ ద్వారా 200 టీఎంసీలు ఏదైతే శ్రీశైలం నుంచి గోదావరి పోలవరం కాలువ నుంచి కృష్ణా బేసిన్ లేకి, అది వెలుగొండ రిజర్వాయర్ కావచ్చు, బనకచర్లకు కావచ్చు, నాగార్జున సాగర్ రైట్ కెనాల్ కావచ్చు, ఇక్కడికి నీళ్ల ట్రాన్స్ఫర్ అనేటువంటి జరగబోతోంది. కాబట్టి మాకు హక్కులు కల్పించండి అనేసి ఆ రాష్ట్రాలు పైన ప్రాజెక్టులు, ఎగువన ప్రాజెక్టులు నిర్మిస్తారు. దానివల్ల శాశ్వతంగా రాయలసీమ ఎడారి అవుతుంది. దానివల్ల శాశ్వతంగా రాయలసీమ ఎడారి అవుతుంది. తుంగభద్ర నుంచి ఈరోజు కిందికి వచ్చే నీళ్లు కిందికి రావు. ఇప్పటికే నీ నిర్లక్ష్యం వల్ల ఆల్మట్టి నుంచి వచ్చే నీళ్లు కిందికి రావడంలే.
ఆ వచ్చే నీళ్లను పాలమూరు రంగారెడ్డికో, జూరాలకో, కల్వకుర్తికో, భీమాకో, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాలకో వాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు అవి శాశ్వతంగా రాకుండా హక్కులు కల్పిస్తున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు. నువ్వు తెలంగాణకు కానీ కర్ణాటక కానీ కేవలం నీకు క్యాష్, నీకు డబ్బు కావాలా, నీకు డబ్బు కావాలా. నువ్వు మెగా లాంటి కంపెనీలు తీసుకొస్తావు, హ్యామ్ ప్రాజెక్ట్ అంటావు, దాన్ని 1,00,000 కోట్లు అంటావు, మొదలు పెడతావు, 2 లక్షల కోట్లకు 3 లక్షల కోట్లకు ఆ ప్రాజెక్టులు తీసుకొని పోతావు, జీవితకాలం డబ్బులు సంపాదించి పెట్టేటువంటి పథకంగా నువ్వు పన్నిన కుట్ర ఇది. నువ్వు రాష్ట్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న ద్రోహం ఇది. నువ్వు రాయలసీమ ప్రాంత ప్రజల్లో, నెల్లూరు ఒంగోలు ప్రాంత ప్రజల చెవులో పెడుతున్న పువ్వు ఇది. మరి ఇటువంటి దుర్మార్గుడైనటువంటి ఒక ముఖ్యమంత్రిని, వెంకటరమణ స్వామి యొక్క లడ్డు ప్రసాదాన్ని కూడా అపకీర్తిని, అపఖ్యాతిని తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రిని వెంకటేశ్వర స్వామి క్షమించడు, హిందూ జాతి క్షమించదు, తెలుగు రాష్ట్ర ప్రజలు ఎవరు క్షమించరు. అతను రాజీనామా చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి కావచ్చు, శ్రీశైలం డ్యామ్ మీద ఉన్నటువంటి ప్రాజెక్టులకు కావచ్చు, ఆయన చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నారు కాబట్టి ఆయన హయాంలో ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ డిపిఆర్ రూపొందించబడినా కూడా ఈ రాయలసీమ ప్రాంతంలోనూ, నెల్లూరు ఒంగోలు ప్రాంతంలో శ్రీశైలం డ్యామ్ మీద ఆధారపడిన, కృష్ణా తుంగభద్ర జలాల మీద ఆధారపడినటువంటి ప్రాజెక్టులు పూర్తి హక్కులు కలిగేంత వరకు కూడా ఈ ప్రాజెక్టు ఇప్పుడు నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం లేదని పక్కన పెట్టడం జరిగింది. కానీ నువ్వు డబ్బుల కోసము, పక్క రాష్ట్రాలతో నీ స్నేహ సంబంధాలు, వ్యాపార సంబంధాల కోసము మా గొంతు నిలిమేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఏ విధంగా నీ దుర్మార్గపు వ్యవహారం అంతా కూడా ప్రజల దృష్టికి ఈరోజు వెంకటరమణ స్వామి తీసుకొచ్చాడో, అదే విధంగా ప్రజలు కూడా నీ దుర్మార్గాన్ని, నీ దోపిడీ విధానాన్ని, నీ మోసాన్ని కూడా గమనించి నిన్ను గద్దె దించే రోజు త్వరలో వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.